రవాణా వాహనాల ఫిట్నెస్ ను రవాణా శాఖ అధికారుల నుండి ప్రైవేట్ సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడం నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధరరావు, బాక్స్ ప్రసాద్ వెల్లడించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి దీనిపై సరియైన నిర్ణయం తీసుకుని ఏటీఎస్ సెంటర్ల విషయంలో, రవాణా వాహనాల విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరారు. చలో రాజానగరం సందర్భంగా స్థానిక కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుంచి లారీలు, ఆటోలు, మినీ వ్యాన్లు, గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ప్రారంభించారు. ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు. జేఏసీ ఆందోళనకు డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తదితరులు మద్దతుగా నిలిచారు. జేఏసీ నాయకులు పోతుపల్లి నాగేశ్వరరావు, సప్ప ఆదినారాయణ, కాకినాడ కృష్ణ, జి నరసింహారావు, లారీ యూనియన్ నాయకులు గోపాల్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఆటో యజమానులు కానీ టాక్సీ యజమానులు కానీ ఏదైతే ఆ ఫిట్నెస్ ఆ మిషన్ ఉందో ఏటీఎస్ మిషన్, ఆ ఏటీఎస్ మిషన్లో పెట్టడం వలన ఈ ఫిట్నెస్ రావట్లేదు. ఏ రాష్ట్రంలో కూడా ఈ యొక్క విధానాన్ని అవలంబించట్లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అవలంబిస్తూ ఉన్నారు. ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, సుమారుగా 10-15 సంవత్సరాలు కలిగిన ఆటోలు కానీ లేకపోతే ట్యాక్సీలు కానీ ఈ ఫిట్నెస్ వాళ్ళకున్న దీని ప్రకారంగా రావట్లేదు. సో ఫిట్నెస్ సర్టిఫికేట్ రావట్లేదు. రెండోది, ఏమైనా కొన్ని ఆటోలు అయితే ఇంజన్లు పేలిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఈ విధానాన్ని రద్దు చేయాలి అని చెప్పి మరి ఇవాళ రాజమహేంద్రవరం వ్యాప్తంగా, తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం ఇది. మరి ఇవాళ బాక్స్ ప్రసాద్ గారు కానీ, వాసంశెట్టి గంగాధర్ గారు కానీ వీళ్ళందరూ కూడా సంయుక్తంగా ప్రతి రాజకీయ పార్టీని కూడా ఆహ్వానించి ఈ యొక్క ర్యాలీలో భాగస్వామ్యులు కావాలని మరి కోరడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి వీరికి సంఘీభావం తెలుపుతా ఉన్నాము.
ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సూటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి 2-3 సార్లు తిప్పడం జరుగుతుంది. 2-3 సార్లు తిప్పడమే కాదు, ప్రతిసారి చలానా కట్టాలని చెప్తారు. ఇది చాలా దారుణమైన విషయం. ఏంటంటే ప్రతిసారి చలానా, ఈవేళ వెళ్తాం, బ్రేక్ పొరపాటున అవ్వకపోతే రేపు రండి అంటారు, రేపు మళ్ళీ చలానా కట్టాలంట. ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండనటువంటి దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా ఈవేళ కార్మికులకి, మరి ఆటో కార్మికులకి ఈవేళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు.
మహిళలకి. అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏ ఇస్తాడనే విషయాన్ని చంద్రబాబు నాయుడు తక్షణం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
అనకాపల్లి, రాజానగరం, కాకినాడలో మాత్రమే ప్రవేశపెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్ గా అంటే శాంపుల్ గా మాత్రం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరం కూడా జేఏసీగా ఏర్పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని గమనించకపోతే నష్టపోతారని మాత్రం తెలియజేస్తాం.
తదుపరి కార్యాచరణ ఏంటి?
ఇంకా చాలా స్ట్రాంగ్ గా తీసుకుంటాం. ఖచ్చితంగా ఏదైతే ఏటీఎస్ ఫిట్నెస్ సెంటర్లు ఉన్నాయో అవన్నీ తీసే వరకు నిద్రపోం వాహనదారులు అందరం కూడా. Thank you. ఒకసారి
ఈరోజు చలో రాజానగరం కార్యక్రమంగా జూలై 1వ తారీఖుని ఈ కార్యక్రమం చేపడదాం అనుకున్నాము. దానికి ఈ రోజుని మరి అందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క వాహనాలు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైన విషయం. మేము గత 2-3 సార్లు కూడా మీడియా ద్వారా కూడా ఆల్రెడీ తెలియపరిచాం. అఖిల పక్షాల ద్వారా కూడా మా యొక్క ఫిట్నెస్ దాని మీద ఏదైతే ఉందో దీని మీద కూడా బాధపడ్డ సందర్భాలు అయితే మీడియా ద్వారా తెలియపరిచాం. మరి ఇప్పుడు కూడా మా డిమాండ్ కూడా ఒకటే, ఏదైతే పాత పద్ధతి ఉందో అదే విధంగా కొనసాగించాలన్నది ఒకటే, కొత్తది ఏదైతే ఉందో ప్రైవేట్ గా వద్దన్న నినాదాన్ని ఈ రోజు దాకా కూడా మేము మీడియా ద్వారా కానీ అఖిల పక్షాలు కూడా మేము చెప్పడం జరిగింది. దయించి కూడా ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దయించి కూడా ఎక్కడైతే మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా ఏదైతే 3 సెంటర్లో ఈ విధానాన్ని రద్దు చేశారో అదే విధంగా కూడా ఇక్కడ మాకు కూడా రాజమండ్రి సరౌండ్స్ ఏదైతే ఉందో ఫిట్నెస్ పాయింట్ కి సంబంధించిన ఎవరైతే సరౌండ్స్ ఉన్నారో అక్కడ కూడా రద్దు చేయాలని మేము ఈ రోజుని కార్మికుల ద్వారా జాయింట్ యాక్షన్ కార్మికుల ద్వారా మేము కూడా అడగడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వాన్ని ఒకటే మేము నిలదీసి అడుగుతున్నాం. ఈ రోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ పాటిగా మాకు రకమైన న్యాయం చేస్తారని చెప్పి కూడా ఈ రోజు ప్రభుత్వాన్ని మేము కూడా తెలుసుకున్నాం.